Guntur పట్నం బజారు గురుస్థానంలోను, మానస సరోవరం సమీపంలోని సమాధి మందిరంలోనూ నిత్యం పూజలు అందుకుంటూ ఉన్న శ్రీ రామస్వామి బాబా వారి గురించి తెలుసుకుంటూ ఉన్నాం. ముందుగా పేరం వెంకటేశ్వరరావు గారి గురించి తెలుసుకుందాం. వీరినే చంటి గారు అని పిలుస్తూ ఉంటారు. ఈయన ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తి, కపటం అనేది లేని వ్యక్తి, పైగా నిజాయితీ పరులు. శ్రీ రామస్వామి బాబా వారంటే చంటి గారికి అత్యంత గౌరవం. చంటి గారి కుటుంబం అంతా శ్రీ షిరిడి సాయిబాబా భక్తులే. పిల్లలు సాయి భరద్వాజని ఆయన సతీమణి డాక్టర్ ఝాన్సీ భక్తి మార్గంలో పెంచారు. శ్రీ చంటి గారికి పెద్ద పెద్ద నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలతో పరిచయాలున్నాయి. ఈయనకు స్వామి రెండు నెలలకు సమాధి చెందుతారు అనగా ఆయనకు వచ్చిన ఓ కల గురించి సర్దార్ గారికి చెప్పారు. అందులో మూడు జ్యోతులు ఆరిపోయినట్లు, జూన్ నెలలో స్వామి జ్యోతి ఒకటి, చీరాల మార్కెట్ స్వామిది ఒకటి, శ్రీ నాంపల్లి బాబా గారిది ఒకటి. ఇలా ఈ స్వప్నాన్ని స్వామి శ్రీ చంటి గారికి చూపించి నిజం చేశారు. అలాగే స్వామి సమాధి మందిరానికి వజ్రాలతో సహా నడిచి వస్తాయి, ఎవరూ ఎవరిని అడగాల్సిన పని లేదు, పెద్ద పెద్ద ఆసాములు వస్తారని స్వప్నంలో శ్రీ రామస్వామి బాబా వారు చెప్పారు చంటి గారితో. శ్రీ చంటి గారి కుటుంబం, సర్దార్ గారి కుటుంబం కలిసి షిరిడి, గాన్గాపూర్, మాణిక్ నగర్, అక్కల్కోట, పండరీపురం, నరసోబావాడి, గురుష్ణేశ్వర్ మంత్రాలయం తదితర దత్తక్షేత్రాలన్నీ శ్రీ రామస్వామి బాబా వారి అనుజ్ఞతో మే నెల పద్నాలుగవ తేదీ నుండి ఇరవై ఒకటవ తేదీ వరకు దర్శించుకుని తిరిగి వచ్చారు. విచిత్రం ఏమిటంటే ఎండల్లో బయలుదేరటానికి చంటి గారి శ్రీమతి డాక్టర్ ఝాన్సీ గారు చాలా ఇబ్బంది పడ్డారు. అయితే స్వామి ఆశీర్వాదంలో ఆ వారం రోజులు మండు వేసవిలో వర్షాలు పడ్డాయి, వాతావరణం శీతాకాలంలో మారిపోయింది. ఇంకా అలాంటప్పుడు ఇంటికి రాగానే ఎండలు మళ్ళీ మొదలయ్యాయి.
శ్రీ సుబ్రహ్మణ్యం గారు జ్ఞానపూర్ణుడు. స్వామిని తమిళంలో పలకరించేవారు. యోగాభ్యాసాలు, వేదాంత విషయాలు తెలిసిన వ్యక్తి. స్వామి ఈయన అన్యోన్యంగా ఉండేవారు. స్వామికి మొదట్లో ఎవరూ లేనప్పుడు శ్రీ సుబ్రహ్మణ్యం గారే బలవంతంగా దంతావధానం చేసి ముఖం సబ్బు పెట్టి కడిగి విభూతి రేఖలు పెట్టేవారు. అప్పుడప్పుడు స్నానం చేయించేవారు. దీనిలో దేనికి పట్నం బజారు బాబా వారు ఒక పట్టాన ఒప్పుకునేవారు కాదు. చివరకు వెంటబడి ఘటం అని అన్నీ తిట్టిపోసేవారు. చివరకు స్నానం అయిన తర్వాత నవ్వుతూ సర్దార్ గారికి, సుబ్రహ్మణ్యం గారికి కాఫీ, సిగరెట్టు ఇచ్చి ఉప్మా, ఇడ్లీ, అట్టు అన్నీ చక్కగా తినిపించేవారు పట్నం బజారు బాబావారు. ఇక శ్రీ విఠలరావు గారు రిటైర్డ్ బ్యాంక్ ఆఫీసర్. ఆధ్యాత్మిక సంపదలో వీరి కుటుంబం ముందుగా అందరికంటే ఉండేవారు. సర్దార్ గారికి వీరు ఇరవై ఐదు సంవత్సరాలుగా తెలుసు. పూజ్యశ్రీ ఎక్కిరాల భరద్వాజ గారికి వారు మేము శిష్యులు కావటాన మాకు పరిచయం అభివృద్ధి చెందింది. నిత్యం గురు చరిత్ర, సాయి చరిత్ర వీరు పఠనం చేస్తుంటారు. స్వామిని దర్శించుకోండని నేనే వారికి చెప్పడం జరిగింది అని అంటారు శ్రీ సర్దార్ గారు. ఒక సత్సంగంలో శ్రీ విఠలరావు గారి సతీమణి ఉషారాణి గారు స్వామిని గురించి చెప్తూ, నేను స్వామిని దర్శించుకోవటానికి వెళ్తూ ఏదైనా గురు శిష్య సంబంధం అంటే ఎన్నో జన్మల నుండి వస్తుంది అని అనుకుంటూ స్వామి ఉన్న ప్రదేశంలోకి అడుగు పెట్టేసరికి ఈనాటి ఈ బంధమే నాటిదో అనే సినిమా పాట రేడియోలోంచి ప్రసారం అవుతూ ఉండేది. వెంటనే పట్నం బజారు శ్రీ రామస్వామి బాబా పాదాలకు మోకరిల్లేవారు. అవధూత మా ఈ అమ్మ దక్షిణ షిరిడీ శంకుస్థాపనకు గుంటూరు వచ్చినప్పుడు వీరి ఇంటిలోనే అవధూత మా ఈ అమ్మ బస చేసింది, అంతటి పుణ్యాత్ములు వీరు అని అంటారు. శ్రీ మురళీ గారు వీరి ఫ్యామిలీ, వీరి తమ్ముడు స్వామి అంటే అంతులేని అభిమానం, ప్రేమ, స్వామి ఆరాధనలన్నీ ఈయన స్వయంగా నడుము కట్టుకుని ఎవరికి ఏ లోటు రానివ్వకుండా చక్కగా నిర్వహించి ప్రతి పైసాకు లెక్క చక్కగా రాసి వివరణ ఇచ్చేవారు. ప్రతి నెల బహుళ నవమి సందర్భంగా శ్రీ బొట్టు సాంబయ్య గారు నిత్యం శ్రీ పట్నం బజారు రామస్వామి బాబా వారికి సిగరెట్ ఇచ్చేవారు. స్వామికి నాలుగైదు కిలోమీటర్లు పొద్దున్నే లేచి బిల్వపత్రాలు తెచ్చి స్వామి పాదాలకు పూజ చేస్తుండేవారు. శ్రీ భాస్కర్ రావు గారు శ్రీ కూర్మనాయుడు హై స్కూల్లో ఆఫీసులో హెడ్ క్లర్క్. ఈయనకు షుగరు, బీపీ వచ్చి ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు నిమ్స్లో చేర్పించారు. అప్పుడు స్వామి సర్దార్ గారికి చెప్పిన విషయం ఏమిటంటే, ఆయన్ను పెద్ద ప్రమాదం నుండి రక్షించమని. ఆ తర్వాత ఆయన వచ్చిన తర్వాత ఆ తేదీ ఆ సమయంలోనే ఆయనకు చాలా క్రిటికల్గా ఉందని స్వామి దయ వలన కోలుకున్నామని చెప్పారు. రఘురాం ఎస్ఐసిలో పనిచేసేవారు. స్వామి గురించి ఏ కార్యక్రమమైనా సరే భక్తితో చక్కగా సమర్పించేవారు. స్వామి అంటే అత్యంత గౌరవం. ఒకసారి వీరికి నడుము నొప్పి వస్తే వీరు ఎంతో మంది డాక్టర్లను సంప్రదించారు, అయితే తగ్గలేదు. స్వామి దయవలన స్వామితో చెప్పగానే రెండు రోజుల్లో తగ్గిపోయింది. చిన్న రామకృష్ణ, ఇతన్ని స్వామి ఎంతగానో ప్రేమించేవారు. ఈయన ఒకసారి కొరియర్ పని మీద చెన్నై వెళ్ళారు. అప్పుడు రైలు ప్రమాదం అతి పెద్దది జరిగింది. స్వామి అతన్ని ఆ రైలు ఎక్కకుండా ఆపేశారు. ఈ విషయం సర్దార్ గారికి తెలుసు, శ్రీ పొర్లకొండకు తెలుసు. ఎలాగంటే అతను రైలు ఎక్కే టైంకు స్వామి నాలుగైదు గంటల ముందు నుండి చాలా తీవ్రంగా తిరుగుతూ ఎవరినో అదిలిస్తూ బెదిరిస్తూ కాఫీ టీ తీసుకోకుండా ఎవరినీ పట్టించుకోకుండా ఉన్నారు. తర్వాత శాంతించారు. ఈ విధంగా తనను ఆశ్రయించే భక్తులను కాపాడే శక్తిమంతులు శ్రీ పట్నం బజారు రామస్వామి బాబావారు. తదుపరి భాగంలో శ్రీ గురుని సేవించే విధానం గురించి తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.